అవును దియా, నీకు ప్రేమ గురించి ఇంతలా ఎలా తెలుసు? నువ్వు కూడా ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అజయ్ అడుగుతాడు. అవును, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను, కానీ తను నన్ను ప్రేమించడం లేదు. అయినా సరే నేను హ్యాపీగానే ఉన్నాను, ఎందుకంటే తను సంతోషంగా ఉన్నాడు కాబట్టి. అతన్ని పొందడంలో వచ్చే హ్యాపీనెస్ కంటే అతను ఆనందంగా ఉండడమే నాకు ముఖ్యం. నేను దీన్ని అర్థం చేసుకున్నాను అండ్ నువ్వు కూడా దీన్ని అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నా. అజయ్ షాక్ అవుతూ ఇలా అడుగుతాడు, నువ్వు ఇంత పాజిటివ్గా ఎలా ఉండగలవు దియా? దియా చిన్న స్మైల్ ఇస్తూ అజయ్ షోల్డర్ పైన చేయి వేసి, సరే ఈ విషయాలన్నీ వదిలే, నేను ఇదంతా వేరే విధంగా ఆలోచిస్తాను. ఎలా అంటే తను నాతో ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ నాకు అతను ఆనందంగా ఉండడం కావాలి. అది ఎలా అనేది వసుని నవ్వుతున్నప్పుడు తన మొహాన్ని చూస్తావు కదా, అప్పుడు నీకే అర్థమవుతుంది. అజయ్ అలాగే సైలెంట్గా ఓపిక్గా దియా చెప్పేది వింటూ ఉంటాడు. I hope so అన్నట్టు కొనుక్కుంటాడు. ఎస్ అంటూ దియా కాన్ఫిడెంట్గా స్మైల్ ఇస్తుంది ఖచ్చితంగా అన్నట్టు. సరే పద ఇంటికి వెళ్దాం, నువ్వు మార్నింగ్ నుంచి ఏమి తినుండకపోవచ్చు, నీకు తినడానికి ఏమైనా చేస్తాను, నువ్వు ఫ్రెష్ అవుతువు అని దియా అంటుంది. ఆ తర్వాత వాళ్ళు కార్లో వెళ్ళేటప్పుడు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంటికి వెళ్ళే వరకు కూడా ఏదో ఒకటి తన్ని మోటివేట్ చేస్తూ చెప్తూ ఉంటుంది దియా. అజయ్ నీకేమీ కాదు, మేమంతా నీతో ఉన్నాం, నేను నీతో ఉన్నాను, I know దియా అని కళ్ళతో సైగ చేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఈ విషయాన్ని నేను చూస్తున్నట్టుగా నువ్వు కూడా చూడాలని ఆశిస్తున్నాను అజయ్, అలా చూస్తే నీకు చాలా రిలీఫ్గా ఉంటుంది అని దియా మనసులో అనుకుని అక్కడ నుంచి కిందకు వెళ్ళిపోతుంది తన కోసం భోజనం ప్రిపేర్ చేద్దామని. నెక్స్ట్ రిషబ్ వాళ్ళ మ్యాన్షన్లో వాసు కిచెన్లో నిలబడి వంట చేస్తూ ఉంటుంది. తను రిషు మోటివేట్ చేసినట్టు తను పాజిటివ్గా చెప్పాడు కదా, సో అప్పటి నుంచి పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. తన మనసుకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. సో వాళ్ళు తినడానికి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేద్దామని వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటుంది. రిషు సైలెంట్గా కిచెన్లోకి వెళ్ళి వసుని వెనక నుంచి పట్టుకుంటాడు. రిషు సడన్గా వచ్చి పట్టుకునేసరికి ఒక్కసారిగా ఉలికి పడుతుంది. I love you బంగారం అని వసు చెవిలో నెమ్మదిగా చెప్పి వసు బుగ్గ పైన చిన్న ముద్దు పెడతాడు. వసు అలాగే ఉండి తన చేతిని రిషు చెంప మీద పెట్టి I love you more అని చెప్తుంది. వసు వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే రిషు వసు పక్కకు వెళ్ళి నిలబడి తన వైపు చూస్తూ ఉంటాడు. వసు ఏం పట్టించుకోకుండా అలాగా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే అందులోంచి ఒక క్యారెట్ తీసుకుని తింటూ వసునే చూస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు తినడానికి అని అడుగుతాడు. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అని చెప్తుంది. సరే అయితే త్వరగా చేయి, నాకు చాలా ఆకలిగా ఉంది అంటూ తన స్టమక్ మీద చేయి పెట్టుకుని రబ్ చేసుకుంటాడు చిన్నపిల్లలాగా. వసు అది చూసి నవ్వుకుంటుంది. సరే అయితే మరి నాకు హెల్ప్ చేయొచ్చు కదా అని రీషు వైపు చూసి అడుగుతుంది. లేదు లేదు, నాకు వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అది చేసుకోవాలి అంటాడు. అవునా, ఏంటో ఆ ఇంపార్టెంట్ వర్క్ అంటూ కొంచెం డౌట్ఫుల్గా అడుగుతుంది రీషుని. నీకే తెలుస్తుంది అంటూ కొంచెం ఈవిల్గా స్మైల్ ఇస్తాడు. వసు ఏంటి అన్నట్టు కన్ఫ్యూజింగ్గా రిషు వైపు చూసి మళ్ళీ తను వెజిటబుల్స్ కట్ చేయడంలో నిమగ్నం అయిపోతుంది. ఈసారి మళ్ళీ రిషు వసు వెనక నిలబడి తన చేతులు వసు నడుము చుట్టూ పెట్టి నెమ్మదిగా తన్ని టచ్ చేస్తూ ఉంటాడు. షర్ట్ లోపల నుంచి నెమ్మదిగా తనని దగ్గరకు లాక్కుంటాడు అనమాట. సో రిషు స్పర్శ తన బేర్ సరే క్లాత్ ఏ ఏం చెప్తున్నాను సరే రీషు హ్యాండ్ వసు నడుముని తాకగానే ఒక్క క్షణం తన గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఒక చేతిలో టమాటో, ఇంకొక చేతిలో నైఫ్ ఉంటుంది. అలా కళ్ళు మూసుకుని నెమ్మదిగా రీషు ఛాతికి జారపడిపోతుంది తన స్పర్శకి. రీషు నెమ్మదిగా వసు హెయిర్లో నుంచి వస్తున్న ఫ్రాగ్రెన్స్ని అలా స్మెల్ పీలుస్తూ నెమ్మదిగా తన హెయిర్ని పక్కకు తీసి వసు చీక్స్కి నెక్ పైన ముద్దులు పెడుతూ ఉంటాడు. ఆ ఫీలింగ్కి వసుకి ఏదేదో అయిపోతుంది. తన చేతిలో ఉన్న టమాటోని మ్యాష్ చేసేస్తుంది గట్టిగా పిసికేసి. తను ఒక్క అంగుళం కూడా వదలకుండా తన శరీరం మొత్తం ముద్దు పెడితే బాగుండు అనిపిస్తుంది. రీషు టచ్కి తను ఒక ఐస్ క్రీమ్ లాగా మెల్ట్ అయిపోతుంది. తనకి స్వర్గంలా అనిపిస్తూ ఉంటుంది. Vasu shirt two buttons open చేసి ఉంటాయి, సో లూజ్గా ఉంటుంది నెక్. అలాగా మెడ మీద నుంచి ముద్దులు పెడుతూ షర్ట్ని కొంచెం పక్కకు జరిపి షోల్డర్ మీద అలా వీపు మీద పెడుతూ ఉంటాడు ముద్దులు. అలా తను తన పెదవుల్ని ప్రెస్ చేస్తూ గట్టిగా నొక్కిపెట్టి కిసెస్ పెడుతూ ఉంటే వసు చేతిలో ఉన్న టమాటో నైఫ్ కింద పడేసి రిషు వైపుకు తిరిగేస్తుంది. వెంటనే రిషు వసు ఫేస్ పట్టుకుని తన పెదవుల మీద అటాక్ చేస్తాడు, I mean ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. వసు కూడా రిషు నెక్ చుట్టూ చేతులు పెట్టేసి దగ్గరకు లాక్కుంటుంది. వాళ్ళ అప్పర్ పార్ట్స్ గాలి కూడా దూరలేనంతలా అంత దగ్గరగా హత్తుకుని ఉంటారు ఇద్దరుని. వసు రిషు హెయిర్లో హ్యాండ్ పెట్టి వాళ్ళిద్దరూ చాలా స్మూత్గా కిస్ చేసుకుంటూ ఉంటారు. రిషు తన ప్రేమనంతా ఆ ముద్దులోనే కుమ్మరిస్తూ ఉంటాడు. వసు దగ్గర నుంచి కూడా అంతే రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. వాళ్ళ బాడీస్ కోరికలతో ఫైర్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. రిషు అలాగే వసు పెదవుల మీద ముద్దు పెడుతూనే తన నడుం పట్టుకుని పైకి లిఫ్ట్ చేసి కిచెన్ క్యాబినెట్ మీద కూర్చోబెడతాడు. వెంటనే వసు తన రెండు కాళ్ళని రిషు నడుం చుట్టూ చుట్టేసి దగ్గరకు లాక్కుని వాళ్ళ కిస్ ఇంకా ఇంటెన్సిటీ ఇంకా డీప్గా పెట్టుకోవడం మొదలు పెడతారు. రీషుని ఇంకా ఇంకా దగ్గరికి లాక్కుంటూ ఉంటుంది తన కాళ్ళతో. రీషు అలాగే వసు నడుముని ట్రేస్ చేస్తూ ముద్దు పెడుతూ అలాగ చేతులు కొంచెం పై దాకా వెళ్తూ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళేసరికి వసు వెంటనే రీషుని నెట్టేస్తుంది. వాళ్ళిద్దరూ అంతసేపు ముద్దు పెట్టుకుంటూ ఉండడంతో వాళ్ళకి కొంచెం ఊపిరాడక కొద్దిగా డీప్ బ్రీత్స్ ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటారు. రీషుకి ఏం అర్థం కాక వసు వైపు అలానే చూస్తూ ఉంటాడు. వసు తల దించేసుకుని ఉంటుంది. కొద్దిగా ఊపిరి అందాక రిషు వైపు చూస్తుంది. రిషు నేను ఇంకా అజయ్ గారితో మ్యారేజ్ రిలేషన్షిప్లో ఉన్నాను అని సాడ్గా చెప్తుంది. రిషుకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. వెంటనే వసు దగ్గరికి వెళ్ళి తన ఫేస్ పట్టుకుని ఫోర్ హెడ్ మీద కిస్ చేసి I'm sorry Vasundhara అంటాడు. వసు రిషి వైపు చూసి I can understand అంటుంది. తర్వాత వాసు ఫేస్ పట్టుకుని ఇప్పుడు ఓకేనా, బాగానే ఉన్నావా అని కొంచెం కన్సర్న్గా అడుగుతాడు. వాసు చిన్నగా స్మైల్ ఇచ్చి మీరు చెప్పినట్టే నేను అన్నీ పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేస్తున్నా, నాకంతా బాగానే అనిపిస్తుంది. మీరు నా దగ్గర ఉన్నప్పుడు నాకు ఎలాంటి దిగులు లేదు. నా ప్రతి బాధ, ప్రతి సంతోషం మీ ముందు అన్నీ చాలా చిన్నవి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. I love you Rishabh గారు అంటూ రిషు నెక్ పట్టుకుని తన ఫోర్ హెడ్ని వాసు ఫోర్ హెడ్ని టచ్ చేసి చెప్తుంది. నీ ఆనందంలోనే నా ఆనందం ఉంది వసుంధర అని రిషు మళ్ళీ వాసు ఫోర్ హెడ్ మీద ముద్దు పెడతాడు. వసు స్మైల్ ఇస్తుంది. నెమ్మదిగా క్యాబినెట్ మీద నుంచి జంప్ చేసి సరే మీరు వెళ్ళండి, నేను భోజనం రెడీ చేస్తా అని రిషుని కొంచెం దూరంగా నెడుతుంది. లేదు నీకేమైనా హెల్ప్ కావాలా చెప్పు, నేను చేస్తా అంటాడు. వద్దు బాబోయ్ నాకు నీ హెల్ప్ వద్దు అంటూ రిషుని వెనక్కి తిప్పి వంటగదిలో నుంచి బయటికి తోసేస్తూ ఉంటుంది. ఇది మరీ బాగుంది, నా కిచెన్లోంచి నన్నే బయటకు తోసేస్తున్నావా, ఇది చాలా అన్యాయం వసుంధర అంటూ చిన్నపిల్లాడిలాగా మారం చేస్తూ ఉంటాడు. వసు బయటకు నెట్టేశాక మళ్ళీ వెనక్కి తిరిగి ప్లీజ్ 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 కొంచెం హెల్ప్ చేస్తా అంటాడు. వెళ్ళు రిషబ్, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను వంట చేయాలి అంటుంది. రిషు సాడ్గా ఫేస్ పెట్టుకుని బొంగుమూతి పెట్టి చిన్నపిల్లలాగా ఎక్స్ప్రెషన్స్ పెట్టి వెనక్కి తిరిగి స్లోగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. వసు రిషుని చూసుకుని తన యాక్షన్స్కి అన్నీ చూసి నవ్వుకుంటూ ఫేస్ అడ్డంగా ఒప్పుకుని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ దియా అజయ్కి వడ్డిస్తూ ఉంటుంది. తను ప్రతి చిన్న చిన్న యాక్షన్ తను అజయ్ని ఎలా చూసుకుంటుందో అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. దియా అజయ్ ప్లేట్లో అన్నం వడ్డించాక దియాని అలా చూస్తూ ఉంటాడు కదా, అజయ్ ఒక్కసారిగా thank you దియా అని చెప్తాడు. ఆ thank you తన కోసం వంట చేసి వడ్డించినందుకు కాదు, అది తనకి తెలియకుండానే తన నోటి వెంట అలా వచ్చేస్తుంది. ఎందుకంటే వర్క్తోని డ్రింకింగ్తోని పోని తన బాధని దియా మాటలతో పోగొట్టేసింది. ఇప్పుడు తనకి ఎలాంటి సాడ్నెస్ లేదు. తనకి రీషు వసుల హ్యాపీనెస్ ముఖ్యం. ఫైనల్గా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నప్పుడు తనెందుకు సాడ్గా ఫీల్ అవుతాడు అన్న విషయాన్ని గుర్తు చేసింది. సో అజయ్ దానికోసం తన మనస్ఫూర్తిగా thanks చెప్తాడు దియాకి. ఏంటి thank యూనా, ప్లీజ్ అజయ్ దయచేసి అలాంటివి చెప్పకు, నీకు అస్సలు సూట్ కావు, మనం ఫ్రెండ్స్ మీ అంటుంది. లేదు దియా, నేను నీకు ఖచ్చితంగా thanks చెప్పాలి, thank you so much అంటూ తన వ్రిస్ట్ దగ్గర పట్టుకుంటాడు.
తన చేయిని పట్టుకోగానే తనకి ప్రపంచం ఆగిపోయినట్టు అనిపిస్తుంది దియాకి. నా లైఫ్ని మార్చేసావు దియా. ప్రతి దానికి టూ సైడ్స్ ఉంటాయి, ఒకవైపు పాజిటివ్, రెండో వైపు నెగిటివ్. ఎందుకో తెలియదు కానీ నేను పాజిటివ్ సైడ్ ఆలోచించకుండా నెగిటివ్ వైపుకి వెళ్ళాను. మనం ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచించాలి, అప్పుడే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని అజయ్ చెప్తూ ఉంటే దియా హా అన్నట్టు తలూపుతుంది. సరే తిను అంటుంది. నువ్వు తినవా, నువ్వు కూడా భోంచేయని అజయ్ అంటాడు. ఎందుకంటే తనకి కంపెనీగా ఉంటుంది, బాగుంటుంది అని. లేదు అజయ్, ఇంకా నేను ఇంటికి వెళ్తాను, నీకు కొంచెం టైం ఇవ్వాలి అనుకుంటున్నాను. ఒంటరిగా ఉంటే నీ మనసు స్థిరపడుతుంది. లేదు లేదు ఫస్ట్ భోంచేయి తర్వాత వెళ్దులే అంటాడు. తనకి కూడా ప్లేట్ తీసి తను వడ్డీచేస్తూ ఉంటాడు. దియా స్మైల్ ఇస్తూ కూర్చుంటుంది. అజయ్ కొంచెం ఫుడ్ నోట్లో పెట్టుకోగానే ఎక్స్ప్రెషన్స్ వెంటనే చేంజ్ అయిపోతాయి. చాలా ఆశ్చర్యంగా పెడతాడు. దియా నువ్వు వంట ఇంత బాగా చేస్తావా, నాకు అసలు తెలియదే అంటూ దియా వైపు చూసి అడుగుతాడు. దియా స్మైల్ ఇస్తుంది. నీకు నా గురించి ఏమీ తెలియదు అజయ్ అని గొనుక్కుంటుంది. అజయ్ అలా తింటూ తింటూ ఆలోచిస్తూ ఉంటాడు. సడన్గా ఇలా అంటాడు, దియా నేను రిషు వసులని కలవాలనుకుంటున్నా. వసుంధరికి ఈ రిలేషన్షిప్ నుంచి విముక్తి కలిగించాలనుకుంటున్నా. తనకి డివార్స్ ఇచ్చి ఈ బంధం నుంచి విముక్తురాలను చేద్దామనుకుంటున్నా. నువ్వు కూడా నాతో వస్తావా అని అడుగుతాడు. దియా ఓకే అన్నట్టు సాడ్గా తలూపుతుంది. అజయ్ కూడా కొంచెం సాడ్గా స్మైల్ ఇస్తాడు. Are you really okay Ajay? నువ్వు ఇప్పుడు వసుని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నావా? తనతో మాట్లాడగలవా? లేదంటే కొన్ని రోజులు టైం తీసుకుని అప్పుడు మాట్లాడు అని దియా చెప్తుంది. ఏమో దియా, నేను రెడీగా ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత నాకు చాలా రిలీఫ్గా ఉంది. నేను తనతో మాట్లాడాలి, దీన్ని ఇంకా లేట్ చేయను. తను హ్యాపీగా ఉండడం నేను చూడాలనుకుంటున్నాను. రీషు కూడా ఇన్నాళ్ళు చాలా నరకం అనుభవించాడు, వాడు హ్యాపీగా ఉండడం నా కళ్ళతో చూడాలి అని కొంచెం కాన్ఫిడెంట్గా చెప్తాడనమాట. ఏదేమైనా సరే వాళ్ళని వెంటనే మీట్ అవ్వాలి అని. ఇప్పుడు కొంచెం దారిలోకి వచ్చాడు అని మనసులో రిలీఫ్గా ఫీల్ అవుతుంది దియా. తర్వాత అజయ్ తింటూ కొంచెం టెన్షన్గా ఉన్నట్టు అనిపిస్తుంది దియాకి. సో అజయ్ హ్యాండ్ పట్టుకుని లైట్గా ప్రెస్ చేసి I'm with you Ajay అనేసి కన్ను రెప్పలేస్తుంది. అజయ్ దియా వైపు చూసి లైట్గా స్మైల్ ఇస్తాడు. ఫస్ట్ టైం తన కళ్ళలో చూస్తూ మొత్తం అంతా మర్చిపోతాడు. తనకున్న బాధ, ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి కొన్ని క్షణాలు తన కళ్ళలో అలానే చూస్తూ ఉండిపోతాడు. ప్రపంచం అంతా ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకొక కొత్త ప్రపంచం ఏదో చూసినట్టు తనని అలా చూస్తూ ఉంటే అజయ్ ఏమైంది అంటూ అజయ్ షోల్డర్ మీద చేపెట్టి షేక్ చేస్తుంది. అప్పుడు ఈ లోకంలోకి వస్తాడు. వెంటనే కళ్ళు పక్కకు తిప్పేసుకుని మళ్ళీ నార్మల్గా దియా వైపు చూసి ఏం లేదు అన్నట్టు తలూపుతాడు. అజయ్కి అదేంటో తనకు కూడా అర్థం కాలేదు. కానీ ఏదేమైనప్పటికీ తను ఏదో కొత్తది కనిపెట్టినట్టు చాలా హ్యాపీగా అనిపించింది తనకి. ఓకే గాయస్, మీరేమనుకుంటున్నారు? అజయ్ దియాతో ప్రేమలో పడతాడని అనుకుంటున్నారా?
Okay, that's it for today. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.